Hello everyone, welcome to my channel Vegetarian Food Court. గేదె పాలు లేకుండా పెరుగు చేయొచ్చని మీలో ఎంతమందికి తెలుసు? ఏంటి ఈ అమ్మాయి వింతగా మాట్లాడుతుంది అని అనుకుంటున్నారా? జంతువుల నుంచి వచ్చే పాలు కాకుండా మనం వేరే విధంగా పెరుగు తయారు చేసుకోవచ్చు. అది ఎలాగో చూపిస్తాను, వచ్చేయండి.
ఒక ఖాళీ గిన్నెని తీసుకోవాలి. ఒక కప్పు లేదా గ్లాసు వేరుశనగ గుళ్ళను తీసుకుని ఆ గిన్నెలో వేసుకోవాలి.
వీటిలో ఒక గ్లాస్ వాటర్ వేసుకుని ఒకసారి వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న వాటిలో 2 గ్లాసులు వాటర్ వేసుకుని స్టవ్ వెలిగించి ఈ గిన్నెని పెట్టుకోవాలి. వాటర్ వేడైన తర్వాత ఒక నిమ్మకాయని తీసుకుని 2 భాగాలుగా కట్ చేసుకుని ఒక బద్ద నిమ్మరసాన్ని
వీటిలో వేసుకోవాలి. వేరుశనగ గుళ్ళుని ఈ వాటర్లో ఉడికించుకోవాలి.
నిమ్మరసం వేసి వేరుశనగ గుళ్ళని ఉడికించడం వల్ల ఎటువంటి పల్లీల వాసన రాకుండా ఉండడం గురించి ఉపయోగిస్తాము.
ఈ విధంగా పల్లీలు మొత్తం కూడా ఉడికేలాగా ఉడికించుకోవాలి. ఒక గింజ పట్టుకుని దాని మీద ఉన్న స్కిన్ మొత్తం కూడా ఈజీగా వస్తే మనకి పల్లీలు ఉడికినట్లే. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ పల్లీలు మొత్తం కూడా వేడి లేకుండా చల్లారబెట్టుకోవాలి. చల్లారిన తర్వాత పల్లీ మీద ఉన్న స్కిన్ మొత్తం కూడా తీసేసుకోవాలి. మంచినీళ్ళతో ఒక 2-3 సార్లు వాష్ చేసుకోవాలి. ఈ విధంగా పల్లీలన్నిటిని కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని ఆ మిక్సీ జార్లో ఈ పల్లీలను మొత్తం కూడా వేసేసుకోవాలి. పల్లీలను
ఏ గ్లాస్తో మెజర్ చేసుకున్నామో ఆ గ్లాస్తో 1:3 రేషియోలో వాటర్ని యాడ్ చేసుకుంటూ ఈ విధంగా మిక్సీ చేసుకోవాలి.
ఒక ఖాళీ గిన్నెని తీసుకుని దాంట్లో ఈ మిక్సీ చేసుకున్న మిశ్రమాన్ని వేసుకోవాలి.
స్టవ్ వెలిగించి ఈ పల్లీ పాల గిన్నెను పెట్టుకోవాలి.
ఈ థిక్ క్రీమీ మిల్క్ని మనం ఇప్పుడు కాచుకోవాలి. మధ్య మధ్యలో ఈ విధంగా కలుపుతూ ఉండాలి, లేకుంటే పాలు అనేవి అడుగు పడతాయి. పాలు కాగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ పాలని గోరువెచ్చగా ఉండేలాగా చల్లారబెట్టుకోవాలి. ఈ పాలు గోరువెచ్చగా ఉన్నప్పుడు వేరొక బాక్స్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
దీనిలో తోడు లేకుండా ఈ పచ్చిమిర్చి తొడల్ని వేసుకుని
ఈ పెరుగును తోడబెట్టుకోవాలి.
తోడు వేయకుండా పెరుగు ఎలా అవిద్దని అనుకుంటున్నారా? మనకు పచ్చిమిర్చి అలాగే పచ్చిమిర్చి తొడుములో కూడా లాక్టోబాసిల్లస్ అనే పెరుగు తోడవడానికి ఉపయోగపడే బ్యాక్టీరియా ఉంటుంది. వీటిని వేయడం వల్ల పెరుగు తయారవ్విద్ది. 12 నుంచి 15 గంటలు టైం పట్టిద్ది పెరుగు తోడవడానికి. మన పల్లీ పెరుగు అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చాలా బాగుంటుంది పెరుగు అనేది.
దీనిని వేగన్ కర్డ్ అని కూడా అంటారు. ఎందుకంటే ఎటువంటి యానిమల్ మిల్క్ కానీ తోడు కానీ వేయకుండా తయారు చేసాం కాబట్టి. Thank you for watching. Subscribe my channel.